High court stay విధించిన తర్వాత n convention దగ్గర ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి చూస్తే మొత్తం చుట్టూ కూడా పరదాలు కట్టిన పరిస్థితి n convention అంతా కూడా. ఇప్పటివరకు ఇక్కడ ఉన్న సిబ్బంది అంతా కూడా మొత్తం పూర్తిగా n convention area చుట్టూ కూడా మీరు చూస్తున్నారు, ఈ విధంగా పరదా కట్టేశారు. లోపల ఉన్నది ఎవరికి కూడా కనపడకుండా అడ్డుగా పరదాలు కట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే స్టే విధించిందో హైకోర్టు, వెంటనే లోపల ఉన్న భారీ బుల్డేజర్లు, యంత్రాలు, జిహెచ్ఎంసీ సిబ్బంది, హైడ్రా సిబ్బంది వీళ్ళంతా కూడా ఒక్కసారిగా n convention ప్రాంగణం వదిలి బయటకు వచ్చారు. వాళ్ళు వచ్చిన వెంటనే n కన్వెన్షన్లోకి ఇటు nagarjuna n convention సిబ్బంది వీళ్ళందరూ కూడా ఎంటర్ అయిపోవడం జరిగింది. ఎవరైతే ఎన్ కన్వెన్షన్లో ఇన్నాళ్ళు పనిచేస్తున్నారో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా లోపలికి వచ్చారు. వాళ్ళు వచ్చి ఇటు మొత్తం చుట్టూ కూడా ఈ విధంగా పరదాలు కట్టేయడం జరిగింది. ప్రస్తుతం స్టే తర్వాత ఎలా ఉంది n convention చుట్టూ పరిస్థితి చూస్తున్నాం. మొత్తం అంతా కూడా కంట్రోల్లోకి తీసుకున్నారు ప్రైవేట్ సిబ్బంది. వీళ్ళందరూ కూడా మొత్తం బారికేడ్లు ఏర్పాటు చేశారు. లోపలికి ఎవరు కూడా రాకుండా అడ్డుగా ఏదైతే ఇటు పరదాలు కట్టడంతో పాటు సిబ్బంది కూడా అక్కడక్కడ సిబ్బంది కూడా ఉన్నారు. ఎవరిని లోపలికి అలౌ చేయట్లేదు. అంటే లోపల అధికారులు ఉన్నప్పుడు కూల్చివేత జరుగుతున్నప్పుడు లోపలికి వెళ్ళనిచ్చారు. ఆ తర్వాత ఎప్పుడైతే స్టే వచ్చిందో ఇంకా హమాయ పరిస్థితి నుంచి బయటపడ్డాము అని భావించి వెంటనే వీళ్ళంతా కూడా ఇక్కడ సిబ్బంది అంతా కూడా ప్రైవేట్ సిబ్బంది, నాగార్జున ఎన్ కన్వెన్షన్లో ఎంతకాలం పనిచేసిన వాళ్ళు వీళ్ళంతా కూడా ఒక్కసారిగా ఈ విధంగా అడ్డుగా కట్టడం జరిగింది. పరదాల మాటను ఇప్పుడు కూల్చేసిన n convention అయితే మీకు చూడొచ్చు. ఈ విధంగా ఒక పక్క లోపల పూర్తిగా నేలమట్టమైన n convention చుట్టూ కూడా ఈ విధంగా పరదాలు. మరొక ప్రధానమైన అంశం, ఈ n convention కూల్చేసిన సంగతి అందరికీ తెలిసిందే. దీని వెనకాల ఇప్పటివరకు కూడా విమర్శలు, ప్రతి విమర్శలు, ఒక పక్క నాగార్జున రియాక్షన్, ఆ తర్వాత హైడ్రా కౌంటర్ కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఒక ప్రధానమైన అంశాన్ని ABP Desam తెర ముందుకు తీసుకొచ్చింది. అది ముఖ్యంగా ఈ ఎన్ కన్వెన్షన్లో దాదాపు ఇప్పటి వరకు కూడా ఒక 12 సంవత్సరాల నుంచి 350 మంది సిబ్బందికి పైగా ఇక్కడ పనిచేస్తున్నారు. వీళ్ళంతా కూడా వేరు వేరు రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు, ఇటు తెలుగు రాష్ట్రాలతో పాటు ముఖ్యంగా గోదావరి జిల్లాలు, తెలంగాణలోని వరంగల్ ప్రాంతం నుంచి, అదేవిధంగా ఒడిశా నుంచి, ఇలా అనేక రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఎన్ కన్వెన్షన్లో దాదాపు 10-12 సంవత్సరాలుగా పనిచేస్తున్న సిబ్బంది అక్షరాల 350 మందికి పైగా ఉంటారు. వీళ్ళందరికీ జీవనాధారం ఈ ఎన్ కన్వెన్షనే. ఈ ఎన్ కన్వెన్షన్లో ఉదయం మొదలు అంటే ఇక్కడ గార్డెనింగ్ చేయడం దగ్గర నుంచి కుకింగ్ సెక్షన్ కానీ, ఎప్పుడైతే పార్టీలు ఫంక్షన్లు జరుగుతాయో అప్పుడు సంబంధించి ఏర్పాట్లు కానీ, లోపల అంతా కూడా చూసుకోవడం, వీళ్ళంతా కూడా సిబ్బంది 355 మంది సిబ్బంది దీని మీద ఆధారపడి ఉన్నారు. ఎప్పుడైతే లోపలికి హైడ్రా బుల్డోజర్ ఎంటర్ అయిందో వీళ్ళంతా కూడా ఒక ఆవేదన, ఆందోళన ఈ సిబ్బందిలో వచ్చేసింది. ఇప్పుడు ఇది కూల్చేశారు, మా పరిస్థితి ఏంటి, మేమంతా రోడ్డున పడ్డాము, మాకు ఉపాధి లేని పరిస్థితి అంటే కూడా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ పనిచేసిన సిబ్బందితో ABP Desam మాట్లాడింది.
దాంతో వాళ్ళు ఒక్కసారిగా తమ మనసులోని బాధ, ఆవేదన బయటపడ్డారు. వాళ్ళు ఇక్కడ దాదాపు ఇదే n convention నమ్ముకుని ఉపాధి కోసం కుటుంబాలు కుటుంబాలు ఇక్కడికి వలసలు వచ్చి హైదరాబాద్లో ఉంటున్నారు. వాళ్ళంతా కూడా ఒక్కసారిగా ఇక్కడ ఉపాధి పోయింది. రేపటి నుంచి వచ్చి ఈ పరదాల మాటున కూల్చేసి ఉన్న ఎన్ కన్వెన్షన్లో వాళ్ళు చేసేది ఏం లేదు, ఇక్కడ పని కూడా చేయలేని పరిస్థితి. కాబట్టి వేరే ఉపాధి వెతుక్కుంటున్నాము, ఇప్పుడు ఎక్కడ చూసుకోవాలి, ఇప్పటికిప్పుడు 10, 12 సంవత్సరాల తర్వాత పనిచేసి ఒకసారిగా బయటకు వచ్చామంటే మా పరిస్థితి ఏంటి, మా బిడ్డల పరిస్థితి ఏంటి అని ఒక ఆందోళన abp Desamతో వీళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. అంటే ఒక నిర్మాణం కూలిందంటే, అందులోనూ ముఖ్యంగా ఇలాంటి ఎన్ కన్వెన్షన్లు, ఇలాంటి నిర్మాణాలు కూలాయంటే దాని మీద ఆధారపడి ఉన్న కుటుంబాలు అనేక ఉంటాయి. కాబట్టి వాళ్ళ పరిస్థితి అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. కేవలం అక్రమ నిర్మాణం అంటే అది కేవలం ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించిన నిర్మాణం మాత్రమే కాదు, ఆ నిర్మాణం పైన ఆధారపడ్డ కుటుంబాలు, వారి జీవితాలు కూడా కూలిపోతాయి. ఇది పరిస్థితి మనకి స్పష్టంగా n convention ద్వారా తెలుస్తుంది. అయితే వాళ్ళంతా కూడా ఇప్పుడు రేపటి నుంచి ఇక్కడ ఉపాధి దొరకని పరిస్థితి, ఇక్కడ గార్డెనింగ్ చేయడానికి కూడా ఏం లేని పరిస్థితి, రాలేని పరిస్థితి. ఇక్కడ కేవలం ఎన్ కన్వెన్షన్లో మీరు లోపల పరదా చాటును చూస్తే ఆ కూలిపోయిన ఎన్ కన్వెన్షన్లో రోజుకి ఒక 100 మంది కేవలం వంట సిబ్బందే పనిచేస్తారు. అంటే ప్రతి రోజు కూడా ఏవో ఒక ఫంక్షన్లు జరుగుతాయి, ఆడియో రిలీజ్ ఫంక్షన్లు కానీ, పెళ్ళి, అదేవిధంగా రిసెప్షన్లు కానీ, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లు కానీ ఇవాళ జరుగుతూనే ఉంటాయి. ఈ విధంగా ఈ ఫంక్షన్ల కోసం అక్కడ వంటలు చేయడం కోసం అనేక మంది సిబ్బంది పనిచేస్తూ ఉంటారు. కేవలం వందల మందికే ప్రతిరోజు వంటలు చేస్తున్నారంటే n convention పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు ఎంతమందికి ఉపాధిని ఇచ్చిందో. అలాంటి n convention ఒకవేళ ఇది ఇల్లీగల్ కాకపోయి ఉంటే, ఇదే ఆరోపణలు ఎదుర్కోకపోయి ఉంటే, అంటే దాని నిర్మాణం చేపట్టే విషయంలో ఇటు యాజమాన్యం ఒకసారి ఆలోచించి ఉంటే, అనుమతులు ఇచ్చే విషయంలో కానీ ఒక పక్క ప్రభుత్వాలు కూడా ఇలాంటి ముందే అడ్డుకునే పరిస్థితి ఉండుంటే ఈరోజు ఇలా వందల మంది రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉండేది కాదు, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉండేది కాదు. కాబట్టి ఇక్కడ మనకు n convention ద్వారా ఒక విషయం స్పష్టం అవుతోంది. ఏదైతే ఒక నిర్మాణం అక్రమ నిర్మాణం అనేది కేవలం నిర్మించడం, దాని ద్వారా ఉపాధి పొందడం, ఏదైతే దాని ద్వారా లబ్ధి పొందడం చూస్తున్న యాజమాన్యాలే కాదు, దాన్ని నమ్ముకున్న కుటుంబాల గురించి కూడా ఇటు ప్రభుత్వం కానీ ఎవరైతే నిబంధనలు ఉల్లంఘిస్తున్నారో, వారు నిర్మాణాలు చేపడుతున్నారో వారు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి స్పష్టంగా ఈ n convention ఘటన ద్వారా మనకు అర్థమవుతుంది. మొత్తానికి n convention ద్వారా కూలింది భవనమే కాదు, అక్రమ నిర్మాణమే కాదు, అనేక కుటుంబాలు, దాదాపు 350 కుటుంబాలు ఈరోజు రోడ్డున పడ్డ పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. Seshu, ABP Desam, N convention, Madhapur, Hyderabad.